హాయ్ రవి.
హాయ్ మాధవి.
ఇవాళ ఏంటో పండగ కళకళలు అయితే బొమ్మల్లో బాగా కనిపిస్తున్నాయి.
కలంకారీ పట్టు సారీస్ అయితే స్టాక్ purchase చేశాను.
Okay ఓకే
సంక్రాంతి మన పొంగల్ స్పెషల్గా మన ఆడపిల్లలందరూ చక్కగా పర్చేస్ కలంకారీ పట్టు సారీస్ అయితే తెచ్చేసాను.
ఓకే
ఇక మన ఆడపిల్లలందరూ కూడా ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్లేస్ చేసుకోవడానికి రెడీగా రేపు ఉదయం సండే ఉదయం నైన్ థర్టీకి అయితే ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసిద్ది.
ఓకే
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
కంపల్సరీ.
హండ్రెడ్ పర్సెంట్ బ్లైండ్గా పర్చేస్ చేసుకునే షాప్ అయితే మన సాయి సిల్క్స్ అనమాట.
ఓకే,
కలెక్షన్ అయితే మామూలుగా లేదు.
మామూలుగా కాదు.
రేపు Sunday already full video release అవుతుంది. అందులోనూ సండే రేపు షాప్ అయితే ఓపెన్ చేస్తున్నా.
ఓకే
ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం రెండింటి నుంచి ఎయిట్ థర్టీ వరకు అయితే షాప్ ఓపెన్ చేస్తున్నాను.
ఓకే okay
ఎవరు కూడా మిస్ అవ్వద్దు. షాప్ను visit చేయాలనుకుంటే చక్కగా షాప్ను విజిట్ చేయండి.
ఓకే
అందులోనూ రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఫుల్ వీడియో రిలీజ్ అవుద్ది.
okay
All over India free shipping అయితే ఇస్తున్నాం మాధవి. ఇంతవరకు మనకి ఇవ్వలేదు.
super.
తర్వాత ప్రైసెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ప్రైసెస్ పెడుతున్నాను అనమాట.
ఓకే,
కలెక్షన్ అయితే ఈ నాలుగే కాదు, డెబ్బై డిజైన్స్ వచ్చాయి.
different డిఫరెంట్గా.
డెబ్బై డిజైన్స్ వచ్చినాయి ఇందులో.
ఓకే,
ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క పీస్ కూడా ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చక్కగా వాచ్ చేయండి.
అస్సలు గుంటూరు పీపుల్ అయితే కనుక తొందరగా మన షాప్కి అయితే కనుక విజిట్ చేసేయండి. ఎందుకంటే మనం ఇక్కడి నుంచి ఎలా అయితే పుట్టింటికి వెళ్తామో మన ఆడపడుచులు వస్తారు కాబట్టి పెట్టేదానికైతే కనుక సూపర్ అంటే super ఉంటాయి.
ఇది hand block Nizam border hand block saris.
మీరు అడిగిన కలంకారీ పట్టు రెడీగా అయితే ఉంది. రేపు ఉదయం నైన్ థర్టీ కల్లా వీడియో అనేది రిలీజ్ చేస్తాము, వచ్చేసేయండి.
Late చేయకుండా స్టాక్ అయితే పర్చేస్ చేసుకోవడానికి రెడీగా ఉండండి.
ఓకే.